సైఎస్ను కలిసిన ఏపీ ఎన్జిఓ నాయకులు. రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డిని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకులు కలిశారు. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బండి శ్రీనివాసరావు, శివారెడ్డి నేతృత్వంలో పలువురు నేతలు ఆయన్నైతే కలిసి బృందంగా వెళ్ళి కలవడం అయితే జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉద్యోగుల అంశాలకు సంబంధించి అదనపు ఆయనకు సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పన్నెండవ పిఆర్సి వచ్చేలోపు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ముప్పై శాతం మధ్యంతర భృతిని పెంచాలని కోరారు. అలాగే పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలను కూడా చెల్లించాలని కోరారు. పదకొండవ పిఆర్సి డిఏ బకాయిలను ఇచ్చిన హామీ మేరకు చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన అన్నిటిని కూడా వీరైతే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.